Hello besties, welcome back to our channel and welcome back to one more video. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇది ఎనదర్ స్టడీ అవర్ ప్లాన్ అనమాట. సో ఈ వీడియోలో అయితే మీతో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే షేర్ చేసుకుంటాను. ఒక అవేర్నెస్ లాగా అనుకోవచ్చు. రీసెంట్గా మాకు జరిగిన ఒక సిచ్యువేషన్ అయితే మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, నా పేరు ప్రియాంక. నా ఛానల్లో గవర్నమెంట్ జాబ్ ఎగ్జామ్ ప్రిపరేషన్, అలాగే life style, travel, vlogs, cooking, what not నా ఛానల్ అయితే ఉంటాయి. తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. ప్రజెంట్ అయితే నేను గవర్నమెంట్ జాబ్ ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి ఆ వ్లాగ్స్ అయితే నా ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. అలాగే నేను ఆల్రెడీ తమ్నైల్ చూస్తున్నారు కదా, సో రీసెంట్గా మేము ఫేస్ చేసిన ఒక సిచ్యువేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, చాలామంది ఈ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేసి ఉండొచ్చు. బట్ మాకు రీసెంట్గా వెన్స్డే రోజు ఏం జరిగిందంటే, మా చెల్లి కాల్ చేసి ఈవినింగ్ టైంలో అనమాట, కాల్ చేసి అక్క నాకు డాడీ వాట్సాప్ నుంచి ఒక యాప్ లింక్ పంపారు, ఏంటి ఆ యాప్ అని చెప్పేసి ఫోన్ చేసింది. మాకు మా చెల్లి ఫోన్ చేసేంత వరకు కూడా ఆ యాప్ ఏంటి అనేది అయితే మాకేం తెలియదు అనమాట. వాట్సాప్ కూడా డాడీ చూడలేదు. సరే ఏదో చెప్తుంది కదా అని చెప్పి వాట్సాప్ ఓపెన్ చేసి చూస్తే డాడీ డీపీకి బదులు వేరే, అంటే మా చెల్లి ఏదైతే యాప్ గురించి చెప్పిందో ఆ యాప్ డీపీ అయితే అందులో ఇన్స్టాల్ అయ్యి ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే మా డాడీ ఇన్స్టాల్ చేయకుండానే యాప్ అయితే ఇన్స్టాల్ అయింది మొబైల్లో. నాకు మా చెల్లి చెప్పగానే ఫస్ట్ నాకు అర్థమైంది ఏంటంటే హ్యాకింగ్ జరిగిందేమో అని చెప్పేసి కొంచెం డౌట్ ఉందన్నమాట. సో సరేలే అని చెప్పి ఒక 10 మినిట్స్ వెయిట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. తర్వాత మా మమ్మీ ఏం చేసిందంటే మా డాడీ మొబైల్కి ఒక వీడియో సెండ్ చేసిందనమాట. సో ఆ వీడియో సెండ్ చేస్తే మొబైల్ నా చేతిలోనే ఉంది, కానీ నేను మాత్రం మా మమ్మీ పంపించిన వీడియో ఏదైతే ఉందో నేను చూడలేదు. ఆల్రెడీ ఎవరో చూసేసినట్టు బ్లూ టిక్స్ అయితే పడ్డాయి అనమాట. నాకు కొంచెం ఇంక అప్పటి వరకు నాకు 30% డౌట్ ఉంది, అప్పుడు నాకు 70% డౌట్ కన్ఫర్మ్ అయింది. సరే ఇంకొక 30% ఉంది కదా అని చెప్పేసి మా మమ్మీ ఏం చేసింది, ఇంకొక హాయ్ అని చెప్పేసి మళ్ళీ ఒక మెసేజ్ అయితే సెండ్ చేసింది. సో ఆ టెక్స్ట్ నేను చూడలేదు, ఆల్రెడీ చూసేసినట్టు పడింది అనమాట. ఇక అప్పుడు నాకు డౌట్ లేకుండా హ్యాకింగ్ జరిగింది అని చెప్పేసి అనుకున్నాను. నేను చేసిన నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, హ్యాకింగ్ జరిగింది అని చెప్పి నేను అనుకున్నది ఏంటి అని అంటే, వెంటనే డాడీ వాట్సాప్ ఏదైతే ఉందో అది లాగ్ ఆఫ్ చేసేసి వాట్సాప్ అయితే అన్ఇన్స్టాల్ చేసేసాను అనమాట. సో అన్ఇన్స్టాల్ చేసే వాట్సాప్ లాగ్ ఆఫ్ చేసి అన్ఇన్స్టాల్ చేశాను కాబట్టి మేము చాలా వరకు బయటపడ్డాము. అదే వాట్సాప్ నేను లాగ్ ఆఫ్ చేయకుండా అన్ఇన్స్టాల్ చేసి ఉండినట్టయితే వేరేలా ఉండేదేమో. అయితే నేను అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత ఒక 3-4 అవర్స్ తర్వాత మళ్ళీ నేను వాట్సాప్ అనేది ఇన్స్టాల్ చేశాను. ఈ వాట్సాప్ అనేది అన్ఇన్స్టాల్ చేసేసిన తర్వాత మా మామయ్య వాళ్ళ కొడుకు ఫోన్ చేసి, అరే ఇట్లా నాకు వాట్సాప్లో మామయ్య దగ్గర నుంచి ఏదో ఒక లింక్ వచ్చింది, ఏంటి అది అని అంటే, ఇలా ఏదో హ్యాకింగ్ జరిగినట్టుంది, అందుకే నేను వాట్సాప్ అయితే అన్ఇన్స్టాల్ చేసేసాను, లాగ్ ఆఫ్ చేసేసాను అని చెప్తే, సరే నేను చూస్తాను ఆగు అని చెప్పేసి అని చెప్పాడు. తను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట. సో చెప్పాడు. చెప్పిన తర్వాత నిజమే హ్యాకింగ్ జరిగింది, జాగ్రత్త, ఏమన్నా డబ్బులు అంటే మనీ ఏదన్నా అకౌంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేయండి అంటే నేను వెంటనే వేరే అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ చేసేసాను. సో దానివల్ల ఈ హ్యాకింగ్ నుంచి అయితే బయటపడ్డాము. మళ్ళీ తర్వాత అలాంటి ఏది లేదనమాట. బట్ కానీ ఏంటంటే నేను 3 అవర్స్ తర్వాత మళ్ళీ నేను అన్ఇన్స్టాల్ చేసిన దాన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత వాట్సాప్ డీపీలో డాడీ ఫోటో అయితే లేదు, అదే ఏదైతే యాప్ ఉందో ఆ యాప్ మాత్రమే ఉంది. సో నేను తర్వాత సరేలే వద్దులే అని చెప్పేసి ఎలాగో మనీ ట్రాన్స్ఫర్ చేశాం కాబట్టి ఏదన్నా ఇంకేదన్నా ఆ హ్యాకర్ నుంచి ఏదన్నా వస్తుందేమో అని చెప్పేసి నేను ఆగాను. తర్వాత నెక్స్ట్ డే నా డాడీకి తెలిసిన ఒక అన్నయ్య కాల్ చేసి, ఇలా నా ఫోన్కి ఒక యాప్ వచ్చిందండి, దాన్ని నేను ఇన్స్టాల్ చేయకుండానే ఇన్స్టాల్ అయిపోయింది, ఏంటిది నా ఫోను నేను చూడకుండానే మెసేజ్లు వేరే వాళ్ళు చూసేస్తున్నారు అని చెప్పేసి చెప్పారు. నాకు కూడా ఇది జరిగింది అని చెప్పి చెప్పిన తర్వాత సరే నన్ను అడిగితే నేను చెప్పాను అనమాట, అన్ఇన్స్టాల్ చేసేయండి, అన్ఇన్స్టాల్ కంటే ముందు లాగ్ ఆఫ్ చేసేయండి అని చెప్పి. సో అన్నయ్య సరే అని చెప్పేసి అలానే చేశాడు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది పాపం ఏదో లింక్స్ వచ్చేసాయి అని చెప్పేసి యాపే కదా అని చెప్పేసి ఇన్స్టాల్ చేసుకుంటూ ఉంటారు. సో దయచేసి అలా అయితే చెయ్యమాకండి. ఒక్కొక్కసారి మీరు చెయ్యకుండానే కూడా ఆ యాప్స్ ఏమైతే ఉంటాయో యాప్స్ అయితే ఇన్స్టాల్ అవుతూ ఉంటాయి. మా డాడీకి అయితే యాప్ ఏది ఇన్స్టాల్ చేయకుండానే అదే ఇన్స్టాల్ అయిందనమాట. సో ఇట్లాంటివి ఏదైనా వచ్చినా సరే మీరు యాప్స్ అని మాత్రం ఏదో అప్లికేషనే కదా ఇన్స్టాల్ చేసుకుంటే పర్లేదులే అని అయితే అనుకోకండి. రీసెంట్గా ఇలా కూడా జరుగుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో ఒక అవేర్నెస్ కోసం అని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే నా ఛానల్లో చాలామంది సబ్స్క్రైబర్స్ ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ చాలామంది చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఇలాంటి మోసాల్లో పడతారు పేరెంట్స్. సో చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా సరే మీరు మీ పేరెంట్స్కి చెప్పండి, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మేము కొంచెం కూడా ఏమైనా కొంచెం కేర్లెస్గా ఉంటే మేము వేరే సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేయాల్సి ఉండేది. తర్వాత మా అక్క వాళ్ళతో నేను ఇలా జరిగింది అక్క అని చెప్తే వాళ్ళ బ్యాంక్లో కస్టమర్ ఏదో యాప్ వచ్చిందని చెప్పి ఇన్స్టాల్ చేయగానే ఖచ్చితంగా 3 lakhs rupees అయితే వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోయాయంట. సో తను బ్యాంక్లో వచ్చి అడిగితే అది మీరు హ్యాకింగ్ జరిగింది అని చెప్పేసి చెప్పారంట. అంతకుముందు 1 వీక్ బ్యాకే ఒక కస్టమర్ది కూడా అలానే 5 lakh rupees అయితే పోయాయంట. సో ఇలా జరిగిందని చెప్పినప్పుడు మీరు ముందుగా తెలుసుకొని జాగ్రత్త పడ్డారు, చాలా వరకు మీరు అసలు సిచ్యువేషన్ని కంట్రోల్లోనే తెచ్చుకున్నారు అని చెప్పేసి చెప్పారనమాట. కాబట్టి మీరు ఎవరైనా యాప్స్ ఈ మధ్య హ్యాకింగ్ యాప్స్ ఓపెన్ చేస్తేనే యాప్స్ ఇన్స్టాల్ చేసుకుంటే ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అయిపోయే యాప్స్ ఉన్నాయన్నమాట అకౌంట్ నుంచి మనీ. సో అట్లాంటి ఏదైనా ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది నేను ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే ఇలాంటి సిచ్యువేషన్స్ చాలామందికి వచ్చి ఉంటాయి, బట్ మేము ఫేస్ చేయడం ఫస్ట్ టైం కదా. సో అందుకని చెప్పేసి మీకు ఒక అవేర్నెస్ ఉంటుందని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే డాడీ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, అంకుల్ ఇన్స్టాగ్రామ్ కూడా హ్యాక్ చేశారు, మనీ పంపించండి ఇట్లా అని చెప్పి. అంకుల్ వెంటనే నా ఇన్స్టాగ్రామ్ హ్యాక్ అయింది, ఎవరు మనీ పంపించమాకండి అని చెప్పి చెప్పారు. మేము కూడా వాట్సాప్ మాకు హ్యాక్ అవ్వగానే మేము స్టేటస్ అయితే పెట్టామన్నమాట. ఏదైనా యాప్ ఇన్స్టాల్ చేసుకోమని వచ్చినా లేకపోతే లింక్స్ వచ్చినా మనీ సెండ్ చేయమని వచ్చినా సరే మీరు అవేం చేయకండి, హ్యాక్ అయింది అని చెప్పేసి చెప్పామన్నమాట. సో నేను ఈ విషయాన్ని చాలామందికి షేర్ చేసి అవేర్నెస్ ఇచ్చానని అనుకుంటున్నాను. కాబట్టి మన దాకా వస్తే కానీ మనకేం తెలీదు. సో మేము ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేసామని చెప్పేసి మీ అందరికీ ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. నేను ఇది జరిగి వెన్స్డే జరిగింది. సో నేను అప్పుడే చెప్దాం అనుకున్నాను, బట్ నాకు కొంచెం ఎగ్జామ్ ఉండడం వల్ల నేనైతే షేర్ చేసుకోలేకపోయాను అనమాట. సో మన బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ని ప్రతిరోజు చెక్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోమాకండి. ఎందుకంటే మనం ప్రతిరోజు చెక్ చేసుకోవడం వల్ల మనకి ఎంత బ్యాలెన్స్ ఉందని తెలుస్తుంది. హ్యాకింగ్ మనం చూసుకున్నప్పుడే జరుగుతుంది చాలామందికి. సో అందుకని చెప్పేసి ప్రతిరోజు అయితే చూసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఓన్లీ మీరు హ్యాకింగ్ అంటే ఈ మనీ ట్రాన్స్ఫర్ అవ్వడం ఇలాంటివే కాకుండా వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ బ్లాక్మెయిల్ అది హ్యాక్ చేసి బ్లాక్మెయిల్ చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు సెక్యూరిటీ పిన్స్ని అయితే యాడ్ చేసుకోండి మీ మొబైల్కి. అండ్ అన్నోన్ వాళ్ళకి మాత్రం అస్సలు ఇవ్వకండి, అన్నోన్ పర్సన్స్కి. ముఖ్యంగా బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్స్లో కానీ ఇలాంటి వాళ్ళు మేము ఫోన్ చేసుకుంటాము మొబైల్ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది అడుగుతుంటారు. సో అలాంటి వాళ్ళకి మీరు అసలు మొబైల్స్ ఇవ్వకండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత డిజిటల్ బాగా ఎక్కువైంది కాబట్టి హ్యాకింగ్స్ ఇలాంటి మోసాలు చాలా జరుగుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రొటెక్టివ్ పిన్స్ని అయితే మీరు యాడ్ చేసుకోండి. ఈ వీడియో చాలామందికి యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా అయితే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Stay safety, stay healthy, be positive. Thank you for watching. Bye.